ఖమ్మం పాత బస్టాండ్లో సెల్ ఫోన్ దొంగలు హల్చల్ చేశారు. బస్టాండ్లో పది నిమిషాల వ్యవధిలో సుమారు పది మొబైల్ ఫోన్స్ చోరీ. చోరులు విజయవాడ కవర్ బ్యాచ్గా అనుమానం. చేతికి కవర్ తొడుక్కొని మొబైల్ ఫోన్స్ చోరీ చేశారు. ప్రయాణికులు బస్సులు ఎక్కుతున్న సమయంలో చాకచక్యంగా చోరీకి పాల్పడ కేటుగాళ్లు ప్రయాణికుల నుంచి మొబైల్ ఫోన్స్ కొట్టేస్తున్న దృశ్యాలు బస్టాండ్లోని సీసీ కెమెరాల్లో నమోదు. సెల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఆయన దొబ్బడానికి పోయిండు.
అప్పటికి నేను తిరిగి
ఇల్లు బయట అయిపోయింది అక్కడ.
వాడు పోయిండా? ఇగో రెండో ఫోన్ కూడా పోయింది.
ఆయన చేసుకుని కూర్చున్నాడు.
అవతల ఇల్లు పాయింట్.
ఇగో ఇప్పుడు ఈయన తీస్తాడు చూడు. ఇగో మూడు ఆయన కవరు, అగో కవర్ అడ్డు పెట్టిండు, తీసేస్తాడు చూడు. అది విజయవాడ బ్యాచ్ వచ్చింది, అయిపోయింది, పోయిండు. ఓ అటే చూస్తాను చూడు.
వస్తాడు వస్తాడు వస్తాడు.
మాది మాది మా- మాది కొట్టేసి వచ్చినాడు. ఇల్లందు కొట్టేసి వచ్చినాడు.
ఇల్లు నాదానే మడి వచ్చిండు, నాది కూడా మీ దగ్గరికి వచ్చిండు.
ఆ, ఆడే. ఆ,
ట్రైన్స్లో వచ్చి దొంగ.
చేతులు పెట్టుకోవడం తీసి చేస్తున్నారని చూస్తే ఇంకా దగ్గర పోలింగ్ బూత్ కింద పైన ఉంటుంది.
ఏం చేద్దాం?
నాది పోయింది సార్, నాది పోయింది.
అగో అది చూడండి ఇటురా. అది.